హలో మామస్, బ్యూటిఫుల్ రకుల్ ప్రీత్ సింగ్ గురించి ఎంత చెప్పినా తక్కువే. అందం, అభినయం ఈ ముద్దుగుమ్మ సొంతం. ఇక ఈ నటి వెంకటాద్రి ఎక్స్ప్రెస్ సినిమాతో తెలుగు వెండితెరపైకి అడుగుపెట్టి తన నటన, అందంతో ఎంతో మందిని మది దోచుకుంది. ఈ మూవీతో మంచి క్రేజ్ సొంతం చేసుకుంది. ఇక ఈ సినిమా తర్వాత ఈ బ్యూటీకి వరుసగా అవకాశాలు తలుపు తట్టాయి. ముఖ్యంగా టాలీవుడ్ స్టార్ హీరోల సరసన ఛాన్స్ కొట్టేసింది. వరుసగా మూవీస్ చేస్తూ బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకుంటూ టాలీవుడ్ స్టార్ హీరోయిన్గా తన సత్తా చాటింది. కానీ తర్వాత ఈ బ్యూటీకి వరుసగా అవకాశాలు తగ్గడంతో టాలీవుడ్కు గుడ్ బై చెప్పి బాలీవుడ్ వైపు వెళ్ళిపోయింది. ఇక అక్కడ సినిమాలు చేస్తూ ప్రముఖ నటుడు, నిర్మాత జాకీ భగ్నానీని ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. ఇక పెళ్లి తర్వాత ఈ బ్యూటీ సినిమాలు ఎక్కువగా చేయనప్పటికీ బిజినెస్లు చూసుకుంటూ చాలా బిజీ అయిపోయింది. అలాగే సినిమాల పరంగా తన అభిమానులకు దూరంగా ఉన్న ఈ చిన్నది సోషల్ మీడియాలో మాత్రం ఎప్పుడూ తన అభిమానులను ఆకట్టుకుంటూనే ఉంటుంది. తాజాగా ఈ బ్యూటీ పేజ్ కోసం దిగిన ఫొటోస్ తన ఇన్స్టాలో షేర్ చేసింది. అందులో ఈ అమ్మడిని చూస్తే మతిపోవాల్సిందే. అంత అందంగా దేవకన్యలా, మహారాణిలా కనిపిస్తూ అందరినీ ఆకట్టుకుంది. సంబంధించిన ఫొటోస్ నెటిజన్స్ను తెగ ఆకట్టుకుంటున్నాయి. ఇక వీటిని చూసి కొందరు అచ్చం హాలీవుడ్ నటిలా ఉన్నావంటూ కామెంట్స్ చేస్తున్నారు.